హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to never back. ఈ రోజు ఇండియాకు బయలుదేరుతున్నాను. నా కోసం అయితే లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నారు. మా తమ్ముడు మా అక్క కలిసి ఇద్దరు లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత కొంతమందికి అయితే సడన్ గా వెళ్తున్నారా అని డౌట్ అయితే ఉంటుంది. సడన్ గా ఏం లేదు, నేను రెండు నెలల నుంచి అయితే అనుకునే ఉన్నాను. టికెట్ అయితే ఈ నెల ఇరవై ఐదో తేదీకి అయితే బుక్ చేసుకున్నాను.
టికెట్ ధర అయితే డెబ్బై దినాలు పట్టింది.
మే ఇరవై ఐదో తేదీకి అయితే టికెట్ అయితే బుక్ చేశాను. డబ్బులు అయితే డెబ్బై దినాలు పట్టింది. తగ్గియాలని చెప్పి చాలా ట్రై చేశాను, కానీ పదో తేదీ యువతలైతే చాలా తక్కువైతే ఉన్నాయి అని చెప్పారు. కానీ నేనైతే ఇరవై ఐదో తేదీనే కావాలని చెప్పి అదే డేట్కి అయితే టికెట్ అయితే బుక్ చేశాను. కానీ డెబ్బై దినాలు పట్టింది.
ఇరవై ఐదో తేదీ ఇంటికి రావాల్సిన నేను పదకొండో తేదీ కల్లా ఇంట్లో ఉన్నాను. ఎందుకంటే నా టైం బాగలేక. మళ్ళీ టికెట్ని అయితే డేట్ అయితే చేంజ్ చేశాను. మళ్ళీ ఒక ఇరవై దినాలు పడింది. అప్పటికి తొంభై దినాలు నా టికెట్ అయింది.
నేను టికెట్ మార్చుకున్న డేట్ ఆ రోజు అయితే ఖచ్చితంగా నలభై దినాలు ఉంది టికెట్ రేటు. కానీ తొంభై దినాలు టికెట్ పెట్టుకొని వచ్చాను, అంటే యాభై దినాలు నష్టము. ఇప్పటికైనా మీకు తెలిసే ఉంటుంది నా టైం ఎంత దరిద్రంగా ఉండదో. ఇరవై ఐదో తేదీగా పని చేసుకొని ఆ జీతం తీసుకొని ఇంటికైతే హ్యాపీగా వెళ్దాం అనుకున్నాను. తక్కువ టికెట్ పోయింది, జీతము పోయింది, అన్నీ పోయినాయి. సడన్గా ఆ విధంగా టికెట్ మార్చుకొని వచ్చేసాను. యూట్యూబ్లో అప్లోడ్ చేసేదానికి కొన్ని వీడియోలు అయితే తీసుకుందాం ఎయిర్పోర్ట్లో అని నేను అనుకున్నాను. తొందరగా బయలుదేరదాం అనుకుంటే నా టైం తెలిసిందే కదా, నా టైం బాగలేదని. అది లేటుగా కుదిరింది. టైం ఏం పెద్దగా లేదు తీసేదానికి. అప్పటికి ఒక నాలుగు నిమిషాలు వీడియో అన్న అప్లోడ్ చేయాలని చెప్పి ఒక రెండు నిమిషాలు తీశాను. అప్పటికి అందరూ ఎగమలుకున్నారు. మీకు తెలిసిందే కదా అని నేనైతే గమ్మునైపోయినాను.
ఇంకా ఫ్లైట్లో పోయినా కన్నా వీడియో తీద్దాం అనుకున్నాను. ఫ్లైట్లో విండో సీటు కూడా నాకు రాలేదు. అబ్బా, నాకైతే చిన్నగా కోపం రాలేదు. నా మీద నాకే, ఒకరి మీద కోపమే లేదు నాకు. నా మీద నాకే ఎందుకు నా టైం ఇంత బాగలేదు అని చెప్పి నా మీద నాకే కోపం వచ్చింది. అది నా సీట్లో అసలు లేడీసే లేరు, ఇద్దరు మగోళ్ళే. కానీ ఆ పక్కన విండో సీట్ ఇవ్వమంటే అది కూడా ఇవ్వలేదు నాకు. ఆయన ఎవరో మరి కొత్త ఆయన, కానీ ఫస్ట్ టైం అంట ఆయన ఇంటికి వెళ్ళటము. ఆయన వీడియోలు తీసుకోవాలని చెప్పి నేను తీసుకోవాలి వీడియోలు అని చెప్పి నీ మీకు కాబట్టి నేనే తీసిచ్చానని చెప్పాడు. ఆయన అయితే కదలలేదు ఆ నుంచి.
అన్న చెప్పింది కూడా నిజమేగా, ఫస్ట్ టైం కోవిడ్కి వచ్చినాక తిరుక్కొని ఇంటికి పోవటం అంట. ఇంకా ఆ సంతోషం ఇంకెవరు చెప్పలేము, అది అందరికీ అనుభవించే ఉంటారు.
సరేలేన్నా అని చెప్పాను నేను. ఎందుకంటే ఇంకొంత ఫోర్స్గా అడిగినా కూడా ఇచ్చేవాళ్ళే లేడీస్ కంటే. కానీ నేనైతే అడగాలనుకోలేదు. వీడియో తీసిచ్చానన్నాడు కదా చాలే అనుకున్నాను. నా పక్కనలో ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన చూసి చిన్నగా భయమే లేదు. భయం ఎందుకమ్మా, ఆయన మనిషే కదా అనుకుంటారు. మనిషేను, కానీ ఎయిర్పోర్ట్లో ఆయనతో పెద్ద యుద్ధమే జరిగింది. ఎయిర్పోర్ట్లో ఫుల్ చెకింగ్, కువైట్లో ఎయిర్పోర్ట్లో అయితే చెకింగ్ ఫుల్గా ఉన్నా కూడా వాళ్ళు లాస్ట్ ఫ్లైట్ ఎక్కే కాడ లాస్ట్ చెకింగ్ ఉంటుంది కదా, అక్కడ దాకా వాళ్ళు ఒక దాచిపెట్టుకొని ఒక ఏదో తెచ్చుకున్నారు. అదేదో బయట అయితే పెట్టలేదు, దగ్గరికి అయితే పోలీసులు అయితే రానిలేదు.
సంథింగ్ ఏందో తెచ్చుకున్నారు. తెచ్చుకోవటం మాత్రం కొంతమంది మందు అంటున్నారు, కొంతమంది ఆన్స్ ప్యాకెట్లు ఏదో అంటున్నారు. ఏమై ఏం తెచ్చింది తెలీదు. అయితే వాళ్ళ వస్తువులు మొత్తము ఇసురు కొట్టారు వాళ్ళు, ఆ ఎయిర్పోర్ట్లో ఉన్నోళ్ళు. కాసేపు అయితే వాళ్ళను లోపలికైతే రానిలేదు, అంత ఇదిగా చేశారు వాళ్ళనైతే. గట్టి గట్టిగా అరిచారు పోలీసు వాళ్ళు. ఆయన వచ్చి మళ్ళీ నా పక్క సీట్లోనే పడ్డాడు. ఆయన్ని చూసి కాసేపు భయపడ్డాను. ధైర్యం చేసి అయితే అడిగాను, ఎందుకు ఆ ఎయిర్పోర్ట్లో మిమ్మల్ని ఆ మాదిరిగా తిట్టారు, అరిచారు, ఏమైంది అంటే ఏం లేదన్నాడు. ఒకే మాటతో ఏం లేదన్నాడు. కూర్చుంటే కూర్చున్నాడు, టికెట్ బుక్ చేసుకున్నాడు, వచ్చినాడు, కూర్చున్నాడు. ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవాలి కాబట్టి ఇంక అడ్జస్ట్ అవ్వాలి. ఎటో కూర్చున్నాడు కదా, సైలెంట్గా అయితే ఉండలేదు. అది నోరు కాదు, లొడ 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 మాట్లాడుతూనే ఉన్నాడు. తల పగిలిపోయింది. వచ్చే రోజైతే జ్వరం కూడా వచ్చింది నాకు. హాస్పిటల్కి పోయి ట్యాబ్లెట్లు వేసుకొని ఎంత చెక్ చేయించుకొని మరీ వచ్చాను. మళ్ళీ ఫ్లైట్లో ఏడబడినా దిక్కు దిశ లేదురా దేవుడా అని చెప్పి అన్నం కూడా తినరాలేదు.
మొత్తానికైతే కువైట్ దాటుకొని ఇండియాలో అయితే అడుగు పెట్టేశాను. చెన్నై ఎయిర్పోర్ట్లో అయితే దిగాను. ఇక్కడ ఒక ఆయన కనిపిస్తున్నాడు కదా, ఆయన అయితే నన్నైతే పానీకన్నా నిలబెట్టేశాడు. ఎందుకంటే ఈయన ఫ్లైట్ ఎక్కేటప్పుడు కువైట్లో చాలా మందిని అడుగుతా ఉన్నా, అమ్మ ఎక్కడికి పోవాలి, ఏ ఏ ఊరికి పోవాలని అడుగుతా ఉన్నాడు. అలాగే నన్ను కూడా అడిగాడు. నేనైతే చెప్పా ఈ విధంగా పలానా ఊరికి పోవాలని. ఆయన మాత్రం మా బండిలో రమ్మా అని అడిగాడు. అలా నలుగురు ఐదు మందిని అడిగాడు. ఎందుకంటే వాళ్ళు పోయే వాళ్ళు పోయే బండిలో ఇద్దరు మాట్లాడుకున్నారు, ఇంకొక ఇద్దరిని మాట్లాడుకుంటే డబ్బులు అనేది కొంచెం తక్కువ పడుతుందని చెప్పి వాళ్ళు అయితే ఆ విధంగా మైండ్ సెట్తో ఉన్నారు. నన్ను అడిగినప్పుడు కన్ఫామ్గా చెప్పలే కానీ నార్మల్గా అయితే చూద్దామని చెప్పాను. చూద్దామంటే ఆయన అదే పనిగా నా కోసం కాసుకొని కూర్చుంటాడని నేను అనుకోలేదు. అదే పనిగా బయట ఆయన ముందే వచ్చేసినా కూడా ఫ్లైట్ దిగిన తర్వాత నా కోసం అంటే నిలబడుకుని నిలబెట్టేసిన నన్ను. ఇంకా ఫ్లైట్ దిగినాక ఆయన అయితే బయట ఉన్నాడని చెప్పి ఆయన మిడితే పోతా పోతా ఒక్కసారిగా ఆడవాళ్ళలో కలుసుకొని బాత్రూమ్కి అయితే వెళ్ళిపోయినాను. ఆడికి పోయి చాలాసేపు రాలేదు. ఆమె వెళ్ళిపోయినాడు, నా కోసం అయితే వెయిట్ చేయకుండా వెళ్ళిపోయినాడు. నేనైతే లగేజ్ కోసం అయితే వచ్చాను ఇక్కడికి. ఇప్పుడు లగేజ్ అయితే చూసుకోవాలి ఎక్కడుందో లగేజ్. లగేజ్ కోసం అయితే చూస్తున్నాను, కాకంటే లగేజ్ పెద్ద ఇదేం కాదు, లగేజ్ అయితే వస్తుంది ఒక అర్ధగంట అటో ఇటో అయినా కూడా. ఆ లగేజ్ని అక్కడి నుంచి ఎత్తి మళ్ళీ బండిలో పెట్టేది ఎవరు, తోసుకోపోయేది ఎవరు, నా వల్ల కాదే అని అనుకుంటా ఉన్నాను. అన్నీ నా వల్ల కాదు నా వల్ల కాదంటే జీవితంలో ముందుకెళ్ళలేము. ఎలాగలాగే తోసుకోపోయాను. లాస్ట్కి అయితే మళ్ళీ అన్న అయితే వచ్చేసాడు. రమ్మ బండి బయట ఉంది, నీకోసమే బయట ఉన్నానని చెప్పి బయట కాసుకొని కూర్చున్నాడు. ఇంకా చూసుకోండి, ఆ ఎదురుగా నల్ల షర్ట్ వేసుకొని ఒక ఆయన ఉన్నాడు చూడు, ఆ అన్న మా అన్న పంపించిన. ఇప్పుడు ఈ అన్న ఆయన ఇద్దరు కొట్లాడుకుంటారు, భలే లెస్స కొట్లాడుకున్నారు. అప్పుడు వీడియో కూడా ఆపేశాను నేనైతే. ఫోటో కూడా పెట్టాడు మా అన్న అయితే అన్నకి. ఆ ఫోటో కూడా చూడండి, ఫోటో కూడా పెట్టి ఆయనతో కొట్లాడతాను. లాస్ట్కి ఆ బ్యాగు అవన్నీ లాక్కొని ఆ అన్నని సబాయి తిట్టాడు. దగ్గరుండి నేను తిట్టించినట్టుండింది ఆ అన్నని. సారీ అయితే చెప్పాను ఆ అన్నకి. ఇంకా మా అన్న పంపించిన ఆ అన్న బండిలో అయితే వచ్చేసాను. ఇప్పుడు వీళ్ళే కాదు, చాలా మంది ఇక్కడైతే డ్రైవర్లు అయితే కొట్లాడుకుంటా ఉంటారు. అందరికీ తెలిసిందే కదా, కోటి కోసం కోటి విద్యలు అంటారుగా. అందుకే ఒక్కొక్క మనిషికి అయితే మామూలుగా అయితే రెండు వేలు తీసుకుంటారు చెన్నై నుంచి
ఇంకొంచెం దగ్గరగా ఉంటే ఏమన్నా పదహైదు వందలు, పద్దెనిమిది వందలు, పదిహేడు వందలు అలా తీసుకుంటారేమో కానీ మ్యాక్సిమం అయితే ఒక మనిషికి రెండు వేలు అయితే తీసుకుంటారు. మన వాళ్ళు ఎవరైనా మాత్రం కువైట్, ఖత్తర్, సౌదీ దేశాల నుంచి మాత్రం ఇండియాకి వచ్చామంటే ఇంటి దగ్గర నుంచి బండి అయితే పిలవద్దు.
ఎందుకు?
ఎందుకంటే ఐదారు వేలు లేనిది అసలు బండి రాదు. కానీ ఇంటి దగ్గర నుంచి తెప్పించుకుంటే బండి మాత్రం సేఫ్టీ అని మాత్రం చెప్పచ్చు, అంతవరకే. కానీ డబ్బులైతే వేస్టే అని చెప్పాలి. మా వాళ్ళైతే ముందే బండి మాట్లాడతామన్నారు, నేనైతే అవసరమే లేదని చెప్పాను. నా పాటికి నేను వచ్చాను, మీరు ఎవ్వరూ బండి మాట్లాడొద్దని చెప్పాను. అందుకే నాకైతే ఆ డ్రైవర్లు ఇద్దరు కొట్లాడుకున్నారు అక్కడ. అందుకే కువైట్ నుంచి కానీ, ఖత్తర్ నుంచి కానీ, సౌదీ నుంచి కానీ వచ్చామంటే మాత్రం ఎయిర్పోర్ట్లో మన వాళ్ళు చాలా మందే ఉంటారు. వాళ్ళ ఆడవాళ్ళని అడిగి మాట్లాడుకొని బండి ఒకేసారి ఒకే బండి మాట్లాడుకొని వస్తే మాత్రం తక్కువకైతే పడతా ఉంటుంది మనకు డబ్బులు. నా మైండ్లో నేను ఒకటి అనుకున్నాను, బండి ఎవరిదైనా మాట్లాడుకొని వెళ్ళేటప్పుడు మాత్రం ఆ డ్రైవర్ని, మాట్లాడిన మనిషిని, ఆ బండిని మూడు ఫోటో తీసి ఇంటికైతే ఫస్ట్ పంపించాలని. ఇంకా మా అన్న వాళ్ళే వచ్చినారు కాబట్టి ఇంకైతే ఆ పని అయితే చేయలేదు. చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే అందుతుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you for watching.